Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ఇందాకే ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసాం కదా అండి, గీతా సర్కస్ అనేసి కడపలో మున్సిపల్ గ్రౌండ్లో వచ్చింది అనేసి. సో అదైతే మనము ఒక లెంత్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాము. సో చూడండి, సర్కస్లో అయితే మనం చిన్నప్పుడైతే చాలా బాగా వెళ్ళే వాళ్ళం. ప్రజెంట్ కొద్దిగా సర్కస్లో అయితే కొంచెం తగ్గింది డిమాండ్ అని చెప్పచ్చు. బట్ కానీ మళ్ళీ ఇలాంటివి ఏమైనా ఫెస్టివల్స్ అప్పుడు పెట్టారనుకో, అందరూ కూడా ఎంటర్టైన్మెంట్ లాగా పిల్లలు అందరూ ఇంటి దగ్గర ఉంటారు కదండి, సో వెళ్తూ ఉంటారు. సో ప్రజెంట్ మనకి దసరా ఫెస్టివల్ ఉంది కదండి. సో ఈ ఫెస్టివల్కి వచ్చేసి మనకు వచ్చేసి సర్కస్ అయితే కడపలో అయితే పెట్టారు. అలానే మనకు ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, తాడిపత్రి అలాంటి ఏరియాస్లలో కూడా అప్పుడప్పుడు అయితే పెడుతూ ఉంటారు. మీలో ఎంతమంది గీతా సర్కస్ చూశారు? నేనైతే రీసెంట్గా అయితే చూడలేదండి, బట్ చిన్నప్పుడైతే చూశాను. ఒక 5 to 10 years back అయితే వెళ్ళాను అప్పుడు ప్రొద్దుటూరులో పెట్టినప్పుడు. ప్రజెంట్ అయితే పెడుతున్నారు కానీ అప్పుడప్పుడు నేను వెళ్ళలేదు. చూడండి, సర్కస్లో అయితే వాళ్ళు చేసేటి మనకు చాలా ఆనందంగా చాలా సింపుల్ అనిపిస్తుంది. బట్ వాటి వెనకాల చాలా కష్టం అయితే ఉంటుందండి. వాళ్ళు ఎంతో ప్రాక్టీస్ చేస్తే కానీ ఇంత కరెక్ట్గా రిజల్ట్ అయితే రాదు. చూడండి, మనకి ఒక జస్ట్ రోల్ పైన పెట్టేసి వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారో. ఇలాంటి సర్కస్లు చిన్నపిల్లలు చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తారండి, నార్మల్గా పెద్దవారితో కంపేర్ చేస్తే. ఇలా సర్కస్ చూసినప్పుడు మనకు కొన్ని మూవీస్లో కూడా చూసాం కదండి, సర్కస్లు చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. అలానే వన్ ఆఫ్ the movie వచ్చేసి మనకు సిసింద్రి మూవీలో అఖిల్ది చిన్నప్పుడు మూవీ ఉంటుంది కదండి, నాగార్జున, అందులో కూడా మనకైతే ఇలా సర్కస్ ఉంటుంది చూడండి. సో అవన్నీ అయితే రీకాల్ చేసుకోవచ్చు ఇలా వెళ్ళినప్పుడు. సో చాలా బాగా అయితే చేస్తారండి సర్కస్లో, ఎంటర్టైన్మెంట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది గీతా సర్కస్ చూశారు? మీకు సర్కస్ అంటేనే వెంటనే గుర్తొచ్చేది మ్యాక్సిమం వచ్చేసి గీతా సర్కస్ అని అంటారండి మా సైడ్ అయితే పెట్టేది. బట్ మీ సైడ్ మీ ఏరియాస్లలో ఏ సర్కస్ పెడతారు, ఏ టైంలలో పెడతారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇన్కేస్ కడపలో ఉన్న ఈ సర్కస్కి మీరు వెళ్ళారా? వెళ్ళింటే ఎలా ఫీల్ అయ్యారు ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. సో నేనైతే అంతా అయితే షూట్ చేయలేదండి, జస్ట్ క్లిప్స్ లాగా అయితే షూట్ చేసినాను. అవి అయితే నేనైతే మీకు ఒక బిట్ లాగా అయితే వీడియో లాగా ఎడిట్ చేసి పోస్ట్ అయితే చేస్తున్నాను. ఇలాంటి స్టంట్స్లలో కొన్ని వచ్చేసి మనకు స్కూళ్ళల్లో చేయించే వాళ్ళు పర్యవేక్షణలో మనకు మాస్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళ పర్యవేక్షణలో అయితే కొన్ని చేయించేవారు.
అబ్బా సూపర్ ఉన్నాయి సూపర్ ఉన్నాయి అనే విధంగా అయితే అనిపిస్తుంది. చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. వాళ్ళ బాడీ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటే మాత్రం అలాంటివి చేయగలరు అన్నది కూడా చూడండి. ఆ లైటింగ్స్, వాళ్ళు చేసే ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు చాలా బాగున్నాయి అనిపిస్తుందండి. చూడండి, మనకు రింగ్తో ఎంత బాగా డ్యాన్స్, అలాగే ఎంత బాగా రింగ్ అన్నది కిందకి పడుకోకుండా దాన్ని అలానే కంటిన్యూయేషన్ చేస్తూ ఎంత బాగా చేస్తున్నారో. చాలా ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుందండి. మనకు మూవీస్లో ఎలా ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది అనుకుంటామో సేమ్ మనకు సర్కస్లు కూడా అలానే చాలా బాగా అనిపిస్తాయి. ప్రజెంట్ దసరా ఫెస్టివల్ కాబట్టి చిల్డ్రన్స్కి అందరికీ కూడా హాలిడేస్ వస్తాయి కదండి. సో హాలిడేస్లలో ఎక్కువగా విజిట్ చేస్తారండి సర్కస్ ఎగ్జిబిషన్ అలాంటివి. సో అందుకోసం వచ్చేసి ఇలా సెట్ చేస్తూ ఉంటారండి. మీ ఏరియాలో ఏ టైంలో పెడతారు, ఎలా ఏంటి అన్నది కామెంట్ చేయండి. మ్యాక్సిమం వచ్చేసి సర్కస్ మనకి నైట్ టైంలోనే, I mean evening టైంలోనే పెడుతూ ఉంటారండి. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ సర్కస్ని చూసినందుకు. సో మీరు కూడా వెళ్ళారా లేదా, ఏంటి ఎలా, మీరు వెళ్ళింటే ఎలా ఎంజాయ్ చేశారు అన్నది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలానే మనం దసరా వీడియోస్, ప్రొద్దుటూరు సెకండ్ మైసూర్గా పిలువబడే దసరా వీడియోస్ అయితే పోస్ట్ చేశాము. దానికి కూడా మంచిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కలెక్షన్స్ కూడా నేను పోస్ట్ అయితే చేస్తానండి. కొద్దిగా బిజీగా ఉండి నేనైతే పోస్ట్ చేయట్లేదు. బట్ పర్టికులర్గా మీకు ఏదైనా కలెక్షన్స్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ కావచ్చు. చూడండి, ఆ రింగ్స్తో చూడండి ఎంత బాగా సెట్ చేశారో వాళ్ళు.
సర్కస్లో జోకర్స్ ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళు చాలా బాగుంటుందండి. సో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సెండ్ చేసి వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching this video. For more videos subscribe my YouTube channel and click on bell icon. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేశారనుకో, నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది.